Praise Lord, good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. మనము దేవునితో ఎలా మాట్లాడతాము? ప్రార్థనతో మాట్లాడతాం. మనం మాట్లాడేటప్పుడు దేవుని యొక్క కనుచూపు మన మీద ఉండాలి అంటే, మన యొక్క విజ్ఞాపన దేవుడు వినాలంటే మనం ఎట్లా ప్రార్థన చేయాలంటే, నిండారా నీ హృదయము కుమ్మరింపబడాలి. ఆ సమయంలో ఎప్పుడైతే నిండారా హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో నీ యొక్క మొర కుమ్మరింపబడుతుందో కార్యాలు జరుగుతాయి. చూడండి, హన్నాకి పిల్లలు లేనప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళి హృదయపూర్వకముగా ఆమె దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంది. ఆ మొరను దేవుడు విన్నాడు. బాలుడైన సమూయేలు ఆమె గర్భాన్ని దేవుడు అనుగ్రహించారు. అట్లాగా నిండార హృదయం పూర్వకముగా మనం దేవుని ఏమైతే అడుగుతామో ఖచ్చితంగా మనము పొందుకుంటాం. హృదయము కుమ్మరింపబడితేనే కార్యాలు జరుగుతాయి. అప్పుడే మనం చాలా ఫ్రీగా ఉండగలము నా ప్రియ సహోదరి సహోదరుడా. ఎందుకంటే మన పని ప్రార్థనలో ఆయనతో మాట్లాడుకోవటమే. ఆ తర్వాత మనం కాముగుంటే చాలు, సమస్తము కూడా మన పక్షముగా దేవుడే కార్యాలు చేస్తాడు. మన అవసరత ఏంటో ప్రభుకి తెలుసు. అయినప్పటికీ కూడా మనం దేవుణ్ణి అడగాలి. వాక్యం సెలవిస్తుంది, 145వ కీర్తన 18వ వచనాన్ని మనం చూసినట్లయితే, తనకు మొరపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడని ఈ మాట మనం చూడొచ్చు. ఇక్కడ రెండు మాటలను మనం చూసినట్లయితే, మొరపెట్టు వారందరికీ అన్నాడు. రెండోదిగా నిజముగా మొరపెట్టువారు అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు అనే మాట మనం చూడొచ్చు. కొంతమంది ప్రభువుని అడుగుతారు, ప్రభువా నా పరిస్థితి ఇది ప్రభువా అని అడుగుతారు. దాని మీద అంతగా శ్రద్ధ చూపరు. ఏదో ప్రభు సన్నిధిలో మనం విజ్ఞాపన పెట్టేసాము, దేవుడు మన యొక్క అవసరం తీర్చేస్తాడు లే అనుకొని మనము లైట్గా తీసుకుని అడిగి వదిలేస్తాం. మనకి ఎవరి దగ్గర నుంచి అని ఏదైనా కావాలన్నప్పుడు వెంటనే నాకు అది కావాలండి అని అడగగానే ఇచ్చేస్తారా? కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వకపోవచ్చు, కొంత టైం పడుతుంది. మళ్ళా రెండోసారి మనం అడగాలి, బ్రదర్ అది చేస్తానన్నారు కదా, అది ఇస్తానన్నారు కదా అని అడిగితేనే మనం దాన్ని పొందుకోగలం. లేకపోతే నువ్వు అడగకుండా ఆయన కనబడినప్పుడు, ఆమె కనబడినప్పుడు నీ పని నువ్వు చూసుకుని ఆమె వెళ్ళిపోతే వాళ్ళు ఏమనుకుంటారంటే, ఓహో నీ అవసరం తీరిపోందేమో అని ఆ టాపిక్ని వాళ్ళు అడగరు. ఇంకా ఏమైంది అడిగావు కదా మొన్న అని అడగరు.
సరే నీకు అవసరం లేదేమో అన్నట్టుగా ఉంటారు. దేవునికి అన్నీ తెలుసండి. మనం కూడా దేవుణ్ణి ఏదో లైట్గా అడగటం కాదు, ప్రతి దినము దేవుని సన్నిధిలో మనం మొరపెట్టాలి. మన ప్రార్థన ఏమవ్వాలి? మొరగా మారిపోవాలి. మన అవసరం దేవునికి తెలియవంటే తెలుసు. ఈజీగా మన ప్రతి అవసరతలు ఆయనకి తెలుసు. అయినప్పుడు కూడా ఆయన ఇవ్వడు. మనం అడగాలి, పొందుకోవాలి. నిజముగా మొరపెట్టేవారు కూడా ఉన్నారు. కొంతమంది లైట్గా, ఇలా ఇంతకు ముందు చెప్పినట్లుగా లైట్గా అడుగుతారు. కొంతమంది నిజముగా మొరపెడతారు. ఆ వేదన తట్టుకోలేక, ఆ బాధను తట్టుకోలేక, ఆ సమస్యలను తట్టుకోలేక, ఆ అవమానాన్ని తట్టుకోలేక వారు ప్రార్థనే కన్నీరుగా మారిపోద్ది. అది మొర అంటే. దాన్ని చూసి దేవుడు ఊరుకుంటాడా? ఊరుకోడు. మన పిల్లలు ఎవరైనా ఏడుస్తే మనం ఊరుకుంటామండి? అమ్మ చెప్పమ్మా ఏంటి ఏంటంటే వారు మళ్ళీ మనకు చెప్పి డాడీ మమ్మీ ఎలాగంటే ఖచ్చితంగా వారి పక్షంగా మనం నిలబడతాం, వారికి కావాల్సింది మనం ఇస్తాం. దేవుడు కూడా సేమ్ అంతే. మనం దేవుణ్ణి పదే పదే అడిగి పొందుకోవాలి. మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు. నిర్గమకాండము 3వ అధ్యాయం 7వ వచనంలో ఇశ్రాయేలీయులు ఎక్కడున్నారంటే ఐగుప్తులో బానిసలుగా ఉన్నారు. ఆ బాధను తట్టుకోలేక, అక్కడ ఐగుప్తులు పెట్టే బాధను తట్టుకోలేక ఇశ్రాయేలీయులు ప్రార్థన మొరగా మారిపోయిందట. అది చూసి దేవుడు తట్టుకోలేకపోయాడట. నిర్గమకాండము 3:7 వచనంలోను, నిర్గమకాండము 9వ వచనం వరకు మనం ఈ మాటలు చూడొచ్చు. మరియు యెహోవా ఇట్లనెను, మోషేతో మాట్లాడుతున్నాడు, ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచి తిని, పనులలో వారిని కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. ఇశ్రాయేలు మొర నిజముగా నా యొద్దకు చేరి ఉన్నది. ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస నేను చూచి తిని, రా వెళ్ళు అని మోషేను ఏర్పరచుకున్నాడు దేవుడు. నిజముగా మొరపెట్టు వారికి యెహోవా సమీపముగానే ఉంటారు. ఆయన హస్తాలు వారికి తోడుగానే ఉంటాయి. ఇశ్రాయేలు యొక్క బాధను చూడలేక దేవుని యొక్క హస్తాలు ఎలాగ తోడుగా ఉన్నాయో అలాగా ఎవరైతే నిజముగా మొరపెడతారో వారికి దేవుడు తోడుగా ఉంటాడు. అందులో ఎవరు నిజంగా మొరపెడతారంటే వారి యొక్క నిజమైన బాధలు ఉంటాయి. చాలామంది, కొంతమంది ఈజీగా అడిగి వదిలేస్తారు, సర్లే దేవుడు చేస్తాడులే అని. అందులో భాగంగా దేవుని యందు భయము భక్తి కలిగిన వారి ఎడల దేవుని యొక్క కనుచూపు ఉంటుంది. 145వ కీర్తన 19వ వచనంలో అంటాడు, తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. దేవుని యందు భయము, దేవుని యందు భక్తి కలిగిన వారి ఎడల ఆయన కనుచూపు ఉంటుందట. వారు ఏమైతే కోరుకుంటారో వారి కోరికలు నెరవేరుస్తాడట. వారు పెట్టు మొరను ఆలకించి వారిని రక్షిస్తాడట దేవుడు. కనుక మనము దేవుని అడగాలి. రెబకా స్మాల్ అనే ఒక దైవ సేవకురాలు ఒక మంచి మాట అంటారు. ఆమె ఏమంటదంటే, హృదయము నుండి వచ్చే ప్రార్థన పర్వతములను కదిలిస్తుందంట. అటువంటి ప్రార్థన విశ్వాసమును పెంచుతుంది, దేవునికి దగ్గరగా చేస్తుంది. ఉదాహరణకు రాజైన హిజ్కియాకు మరణకరమైన వ్యాధి కలిగింది. వెంటనే దేవుడు చెప్పాడు యెషయాతో, అతను నువ్వు వెళ్ళి అతను చెప్పు, అతని యొక్క ఇల్లుని చక్కబెట్టుకోమని అంటే, యెషయా అక్కడ యెషయాను దేవుడు ఎంతగా హెచ్చించాడంటే, యెషయా ఏది మాట్లాడితే అది ఖచ్చితంగా జరుగుతుంది. చాలా పవర్ఫుల్ ప్రొఫెక్ట్ అయిన ప్రవక్త. అటువంటి యెషయా వచ్చి చెప్తాడు, నీ ఇల్లు సర్దుకోమని చెప్పగానే అతడు గోడ తట్టు తిరిగి హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, యెషయా గ్రంథము 38వ అధ్యాయము 2వ వచనంలో అతడు ముఖము గోడ తట్టునకు తిప్పుకొని 38:3 అంటున్నాడు, యెహోవా యథార్థ హృదయుడినై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లతో ప్రార్థన చేశాడట, మొర పెట్టుకున్నాడట. వెంటనే దేవుని యొక్క హృదయం కరిగిపోయింది. ఇది నిజమైన మొర. యెషయా మాట ఇక్కడే హిజ్కియా ప్రార్థన వల్ల తప్పిపోయింది. అబ్రహాముకి సారాకి పిల్లలు లేకపోతే సారమ్మే హాగర్ను అబ్రహాం దగ్గర పంపిస్తే హాగరు గర్భవతి అయింది. గర్భవతి అయిందని తెలుసుకున్న తర్వాత హాగర్ మీద సారా కోపం పెట్టుకుని నిర్దాక్ష్యంగా బయటికి నెట్టేస్తుంది. వెళ్ళిపోయింది, అరణ్యంలోకి వెళ్ళిపోయి బాధతో ఉంటే దేవుడు మరల దేవుని యొక్క దూత ఆమెకు ప్రత్యక్షమై ఆమెను మరలా వెనక్కి వెళ్ళమంటాడు. రెండోసారిగా ఇస్మాయేలు పుట్టినప్పుడు, అప్పటికి ఇస్మాయిల్ పుట్టిన కొన్ని దినాలకి సారా కూడా గర్భవతి అయి ఇస్సాకును కన్నప్పుడు వీరిద్దరూ ఆడుకుంటున్న టైంలో మరి ఆ ఇస్మాయేలు ఇస్సాకును ఇద్దరి మధ్య ఏదో చిన్న డిస్కషన్ జరగటం వల్ల అది చూసింది తల్లి అయినటువంటి సారమ్మ, వీడు నా కొడుకు మీద అజమాయిషి చేస్తున్నాడని వెంటనే హాగర్ను ఇస్మాయిల్ని బయటికి నెట్టేసింది. అప్పుడు వీరు అరణ్యములో మరి ఇటు తల్లి ప్రార్థన, హాగరు ప్రార్థన, హాగరు మొర, అలాగే ఇస్మాయిల్ యొక్క మొరను దేవుడు విన్నాడు. హాగర్కి దేవుడు గొప్ప భరోసా ఇచ్చాడు. నీ కుమారుడు యొక్క సంతానం నేను గొప్ప జనంగా చేస్తానని హాగర్కు భరోసా ఇచ్చాడు. భరోసా ఇచ్చినట్లనే మరి ఇస్మాయిల్ యొక్క సంతానము ఎంతో వృద్ధి అయ్యింది. ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మీరు మీకు కావలసినటువంటి ఏ అవసరతలు ఉన్నాయో నిజముగా దేవుని సన్నిధిలో అడగండి. దేవునికి తెలుసు ఏది నిజమైన ప్రార్థన, ఏది నిజమైన ప్రార్థన కాదో ఆయనకి సమస్తం తెలుసు. కనుక మనం వేషధారుల వలె ఏదో అడగాల కదా అన్నట్లుగా అడగొద్దు. హృదయపూర్వకంగా నీ సమస్య ఏమవుతుందో కన్నీటితో ఉపవాసముతో దేవుని సన్నిధిలో అడుగు, ఖచ్చితంగా పొందుకుంటావు. దేవుడు మనము ఏ ఉద్దేశాలతో ఉన్నామో ఆయనకి తెలుసు. మన నిజమైన అవసరతను బట్టి దేవుడు మనకు తోడుగా ఉంటాడు, మన పక్షముగా ఆయన కార్యాలు చేస్తాడు. ఈ మాటలు దేవుడు మనందరి హృదయాల్లో భద్రపరచబడి నిజమైన ప్రార్థన దేవుని సన్నిధిలో చేసేవారిగా, దేవుని యొద్ద నుంచి కృప పొందుకునేవారిగా, పరిశుద్ధాత్మ దేవుడు మనలో నుంచి సత్యము, మనలో నుంచి నిజమైన ప్రార్థన మొరగా మారి మన ప్రతి సమస్య నుంచి గొప్ప విజయంతో మనము బయటకు వచ్చేలాగిన పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయకుడు అయి ఉండి మనల్ని నడిపించును గాక. ఆమేన్. God bless you.